అలాంటి డ్రెస్సెస్ అరేంజ్ చేసిందని అనుకుంటున్నాను. అంతేనా శ్రీత?
అసలు నువ్వు స్పీడ్ అయిపోయినావు మా, మొత్తం బ్రాండ్లో ఈ మొత్తం లీనం అయిపోయినావు.
ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయిపోయింది మరి నీతో journey.
అన్నీ ఇట్లా గుర్తు పట్టేస్తా, ఇట్లా మెటీరియల్ చూడగానే ఏమొస్తుంది, స్టాక్ ఏంటి, పండగలు ఏంది అన్నీ చెప్పేస్తున్నా. ఇంకా నేను ఏం చెప్పలేను, నేను నీకు పెట్టేసి పక్కకు సరిపోతా.
Yes yes yes.
So this time we're doing only dupattas, only kurtas, అన్నీ కూడా సూపర్ ఫైన్ ప్రీమియం మెటీరియల్. మీరు చూడండి ముందు ముందు ఎంత బాగుందో డిస్ప్లే. అన్నీ కూడా మీరు ఇండివిజువల్గా తీసుకోవచ్చు, సెట్స్ లాగా తీసుకోవచ్చు, మమ్మల్ని సెట్స్ చేసి ఏమన్నా చేసిస్తాను. అండ్ the surprise is మీకు 30 to 50% off వస్తుంది.
Oh super. ఇది అన్ఎక్స్పెక్టెడ్.
సో ముందటి కన్నా ఎస్, సో కొత్త టీం కూడా వచ్చేసారు. So we're offering 20% off on stitching charges as well. మల్ చందేరిలో మీకు ఆ మెరుపు కనిపించదు, చాలా మైల్డ్గా ఉంది ఆ మెరుపు. ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది it is tissue,
and దుపట్టాకి టాప్కి same fabric ఇచ్చారు.
same fabric మల్ చందేరి. మీకు designing wise if you want get the stitching done with me, because we're running offers, మీరు ట్రై చేయొచ్చు. ట్రయల్కి వచ్చి ఫిట్టింగ్స్ అన్ని ఇవ్వచ్చు, మీ లేకపోతే పీస్ అన్ని ఇక్కడ పంపించండి, మేము చేసి పంపిస్తాము.
ఈ వీక్లో అయితే అన్ని ఎక్స్పెన్సివ్ థింగ్స్ అండ్ ప్రీమియం పెట్టామన్నమాట. ఎందుకంటే శ్రావణ మాసం పండగలు, గృహప్రవేశాలు, ఫంక్షన్స్.
ఇంకా స్టార్ట్ అయిపోయింది మనకి పండుగలు, అన్ని పెద్ద పెద్ద పండుగలు స్టార్ట్ అయిపోతాయి. సో వెరీ నైస్ కలెక్షన్, మీకు 30-40% ఆఫ్ ఫస్ట్ టైం ఇస్తున్నాను ఆన్ this premium.
Hello, Sritha దగ్గరకు వచ్చానండి. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మనకు కొంచెం పండగలకి వేసుకునే ట్రెడిషనల్ డ్రెస్సెస్, అలాగే పార్టీస్ కూడా ఉంటాయి కాబట్టి, ఫంక్షన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలాంటి డ్రెస్సెస్ అరేంజ్ చేసిందని అనుకుంటున్నాను. అంతేనా శ్రీత?
అసలు నువ్వు స్పీడ్ అయిపోయినావు మా, మొత్తం బ్రాండ్లో ఈ మొత్తం లీనం అయిపోయినావు. ఏదన్నా
ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయిపోయింది మరి నీతో జర్నీ.
అన్నీ ఇట్లా గుర్తు పట్టేస్తా, ఇట్లా మెటీరియల్ చూడగానే ఏమొస్తుంది, స్టాక్ ఏంటి, పండగలు ఏంది అన్నీ చెప్పేస్తున్నా. ఇంకా నేను ఏం చెప్పలేను, నేను నీకు పెట్టేసి పక్కకు సరిపోతా.
Yes yes yes. <laughs> సో సర్ప్రైజెస్ చాలా ఉన్నాయని అయితే అర్థమైంది.
So the very first video నేను YouTube లో స్టార్ట్ చేసినప్పుడు చేసింది ఈ స్టాక్, మళ్ళీ ముఖేష్.
ముఖేష్.
ఎస్. సో అప్పుడు ఏంటంటే కొన్నే చేసేదాన్ని, భయపడేదాన్ని, అంటే అందరికి అర్థమవుతుందో నచ్చుతుందో నచ్చుదని. కానీ ఇప్పుడు ఏం భయపడేది ఏం లేదు, అన్నీ చేయడమే. So this time we're doing only dupattas, only kurtas, అన్నీ కూడా సూపర్ ఫైన్ ప్రీమియం మెటీరియల్. మీరు చూడండి ముందు ముందు ఎంత బాగుందో డిస్ప్లే. అన్నీ కూడా మీరు ఇండివిజువల్గా తీసుకోవచ్చు, సెట్స్ లాగా తీసుకోవచ్చు, మమ్మల్ని సెట్స్ చేసి ఏమన్నా చేసిస్తాను. అండ్ the surprise is మీకు 30 to 50% off వస్తుంది.
ఓ సూపర్. ఇది అన్ఎక్స్పెక్టెడ్.
సో ముందటి కన్నా, ఎస్, ముందటి కన్నా we're giving you very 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 premium dresses. Tussars, silks అన్నీ మీరు ట్రై చేశారు, అయిపోయింది. దానికన్నా ప్రీమియం ఇవి అన్నీ కూడా హ్యాండ్ కతాన్స్, ఇంకా చాలా ఉన్నాయి చూడండి కింద కింద.
అంటే వీళ్ళు నీకు కాన్ఫిడెన్స్ ఇచ్చేసారు కదా శ్రీత, అంటే నేను తెచ్చేవి వీళ్ళకి అర్థమైంది అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది కదా.
సో ఎస్ ఎస్ ఎస్,
అది కాకుండా నీకంటూ ఇట్లా సపరేట్ కస్టమర్స్ ఉన్నారు శ్రీత.
నాకు కొందరు కస్టమర్స్ ఇచ్చే ఫీడ్బ్యాక్ మీకు నేను చూపిస్తాను పర్సనల్గా. I myself was surprise, my husband was like that is why me brand ఇట్లా ఉంది, అంటే మల్టీఫోల్డ్ లేకపోయినా ఇట్లా ఎందుకు ఉంది అంటే అట్లాంటి క్లయింట్స్ ఉన్నారని. Many things our clients are comparing, ఊరికే రావట్లేదు నా దగ్గర, కంపేర్ చేసుకొని వస్తున్నారు. అండ్ ఇవాళ మార్నింగ్ కూడా యూఎస్ నుంచి ఒక క్లయింట్ వచ్చి వెళ్ళారు. సో they same review ఇచ్చి వెళ్ళారు తను కూడా.
సో నైస్ కదండి.
సో క్వాలిటీ మీకు అష్యూర్డ్, ఎంత ప్రీమియం కావాలంటే అంత ప్రీమియం దొరుకుతుంది మన దగ్గర.
సో ఈరోజు ఫస్ట్ మనం ముఖేష్ వర్క్లో ఉన్న మంచి creamish white,
Yes, these are all 100% pure silk organza. అన్నీ కూడా ఫుల్ హెవీ అండి. You can only buy dupattas, you can get them dyed. First వైట్లో వాడుకోండి, దాని తర్వాత దీన్ని మీరు ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ మారవచ్చు.
దీన్ని డై చేయించుకోవచ్చు.
అండ్ ఇది ఓన్లీ హ్యాండ్ మేడ్. దీంట్లో మీకు మెషిన్ మీకు ఏది ఉండదు. మీకు ముందు వెనకాల ఒకటేలాగా అనిపిస్తుంది. అన్నీ కూడా pure Mukesh and pure silk organza.
ఇదే మెటీరియల్
ఇది యాక్చువల్లీ మనకి దుపట్టా మెటీరియలే, మీరు కుర్తాలా కూడా కుట్టించుకోవచ్చు. ఇది ప్యూర్ మల్చందేరి. ఇప్పుడు నేను వేసుకున్న మల్చందేరి అండ్ ఇది సేమ్ క్వాలిటీ. సో అన్నీ కూడా మనకి, నేను ప్రైస్ రేంజ్ అన్నీ ఎగ్జాక్ట్గా ఎందుకు చెప్పలేకపోతున్నా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ ఉంటుంది. బట్ యావరేజ్గా మీకు your dupatta range will start from 5,500, it will go up to 10,000.
ఒక దుపట్టా.
ఎస్, అన్నీ ఇప్పుడు నేను ఇది చూపించిందని కాదు, ప్రతి ఇంకా చాలా ఉన్నాయి మన కింద, చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
దుపట్టా ఇలా ఉంటుంది అనమాట వేసుకుంటే.
సో ఇవి మనం డ్రెస్సెస్ చేసినప్పుడు, ఫస్ట్ వీడియో నేను చేసినప్పుడు these only dresses we sold for 10,000.
ఓ అసలు ఎంత లైట్ వెయిట్ బాగుంది, ఇలా ఉంటుంది అనమాట.
అండ్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్ వర్క్. అండ్ మొత్తము మీకు క్లోజ్ టు 2.6 వరకు వస్తుంది. 2.5 ఉండదు, 2.6 వరకు వస్తుంది. అండ్ పెద్ద పన్నా మనకు సారీ పన్నా వస్తుంది. సో దీంట్లో we have around 6 to 10 pieces.
ఇది ఫస్ట్ మీరు వైట్ వేసేసుకొని శ్రీత చెప్పినట్టు తర్వాత డైయింగ్ చేయించుకోవచ్చు.
మీకు దీనికి కుర్తా మెటీరియల్ కావాలంటే కూడా నేను సోర్స్ చేసి మీకు హెల్ప్ చేస్తాను. ఎందుకు అంటే మీకు ఎట్లా నచ్చుతుంది అనేది నా క్లయింట్ రిక్వైర్మెంట్ ఎట్లా ఉందో దాన్ని బట్టి. అండ్ ఇవి కూడా నేను రేంజ్ ఎందుకు ఇస్తున్నానంటే ఒక్కొక్క దాని మీద ఒకంత వర్క్ ఉంది, ప్రతి దాంట్లో సేమ్ వర్క్ లేదు. సో ప్రతి ఒక్కటి ఇండివిజువల్గా we'll mark the prices in the WhatsApp channel. మీరు వాట్సాప్ ఛానల్లో నిదానంగా చూసి తీసుకోవచ్చు. We will give you the clear pictures. So this is munga silk. ఇప్పుడు నేను వేసుకున్న kurta material same material munga silk, దీని మీద మొత్తం hand work.
Munga silk మీద thread work.
It's all chikankari. This one you can buy per meter. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ తీసుకోవచ్చు. This is actually 7,000 per meter. We're giving on an offer for 3,500.
3500 metre అంటే ఎన్ని మీటర్స్ కావాలంటే మీరు అన్ని మీటర్స్ తీసుకోవచ్చు.
And అన్నీ కూడా ఎస్ డయబుల్.
దీన్ని కూడా డయబుల్
సో అన్నీ కూడా this yarn is also handloom అండి. ఇది చూస్తే మీరు గుర్తుపట్టచ్చు. ఇది యాన్, దీని యాన్ కూడా హ్యాండ్లూమే.
బై దుపట్టా ఎంత బాగుంది Sritha.
This is pure munga silk, munga silk Banaras dupatta with kurta. Kurta మీకు 3 మీటర్స్ కావాలి, 4 మీటర్స్ కావాలి, ఎంత కావాలంటే అంత ఇస్తాం. సో యావరేజ్గా మీకు this Banaras dupattas 100% pure katan ఉంటుంది, ప్యూర్ ముంగా సిల్క్ ఉంటుంది, డిఫరెంట్ ఉన్నాయి. యావరేజ్గా మీకు starting range it will be around 5,500. Because కుర్తా ఎదురు చెప్తున్నాను కదా మీకు, ఇప్పుడు కుర్తా ఎన్ని మీటర్స్ కావాలంటే దాన్ని బట్టి నేను ఇస్తాను.
With అంటే విత్ కుర్తీ ఎంత పడుతుంది?
బట్ యావరేజ్గా ఇప్పుడు ఈ బనారస్ మెటీరియల్స్ మనకు స్టాండర్డ్గా మనకు దొరికేది 3,000, 2,800, 3,200 డిఫరెంట్ రేంజెస్లో ఉంటాయి. మనకు యావరేజ్గా మనకు స్టార్టింగ్ మన TARINIలో they start from 2,200, maximum 24,000 close. So మీకు అన్ని everything is pure 100% pure tissue organza అండి. ఇది మెటీరియల్ చూస్తే ప్యూర్ టిష్యూ ఆర్గాన్జా.
సో మనకి స్టిచ్చింగ్ సర్వీసెస్ కూడా this time we're offering 20% off. Team పెద్దగా అయిపోయింది. ఇప్పుడే స్వప్న గారు వచ్చినప్పుడే మా టైలర్ కూడా వచ్చారు. సో కొత్త టీం కూడా వచ్చేసారు. So we're offering 20% off on stitching charges as well.
ఇది దుపట్టా ఎంత పడుతుంది శ్రీత?
ఇప్పుడు ఈ రెండు యాజ్ అ సెట్ మీకు ఇది 6,500 లోపల వచ్చేస్తుంది, 6,500 to 6,800. So కొన్ని ఎక్కువ ఉన్నాయి, కొన్ని తక్కువ ఉన్నాయి. నేను ఇండివిజువల్గా ప్రతి ఒక్క సెట్కి నేను ప్రైజింగ్ రాసేసి నేను వాట్సాప్ ఛానల్లో పెడతాను. But 100% silk, 100% genuine handloom, 100% కథానండి.
ఇది ఎవరైనా వేసుకోవచ్చు శ్రీత, అబ్బాయిలకైనా అమ్మాయిల కుర్తా కుర్తీ రెండు కుట్టించుకోవచ్చు.
ఎస్, 100% ప్యూర్ బనారస్ సిల్క్దే మనకి, హ్యాండ్ వీవింగ్దే. ఇదిగోండి, మీకు వెనకాల ఇంత ఇంటర్లాక్ ఉంది అంటే it's hand weaving.
ఇంటర్లాక్.
ఎక్కడ కూడా ఇదిగోండి వెళ్ళారు చూడండి. సో దీంతో పాటు I'm giving a Chanderi dupatta. మీకు వద్దు నాకు వేరే కావాలి అంటే this Chanderi dupatta why we're giving, మీరు ఇది డై చేయించుకొని మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెట్ చేసుకోవచ్చు. అది కాకుండా you can only take kurta also if you want.
ఇది ప్యూర్ బనారస్ డిజైన్లో వస్తుంది మనకి.
Yes, pure katan Banaras with ఇదిగోండి జార్జెట్ దుపట్టా.
బనారస్ దుపట్టా,
ఇది it's a choice, మీరు సెల్ఫ్కి వెళ్తారా కాంట్రాస్ట్కి వెళ్తారా. You can take only dupatta, you can take only kurta also.
మళ్ళీ చందేరి దుపట్టా వచ్చింది బనారస్ ఫ్యాబ్రిక్తో.
ఎస్, అన్నీ యావరేజ్గా మీకు ఇవి సమ్వేర్ బిట్వీన్ 2,200 to 2,500 లోపల పర్ మీటర్ వచ్చేస్తుంది. 100% katan with munga silk dupatta. Dupattas మేము న్యూట్రల్గా ఎందుకు ఇస్తున్నాము, ఫర్ వన్ రీజన్, డై చేయించుకోవాలంటే చాలా ఈజీ అయిపోతుంది.
కడ్డీ జార్జెట్ my favourite.
ఎస్,
నేను ఎక్కడికి వెళ్ళినా ఈ సారీ వేసుకుంటా శ్రీత, నాకు చాలా ఇష్టం కడ్డీ జార్జెట్.
సో ఇదన్నీ కూడా మీకు కడ్డీ జార్జెట్లో మీకు రాయి బందేజ్ అని వస్తుంది. ఇది this is రాయి బందేజ్.
రాయి
అంటే మన రాయి అనేది హిందీలో it's called ఆవాలు. ఆవాలంత సైజు ఉన్న బందేజ్ చేస్తారు. Bandhej is all this bandhani. So ఈ ఓవరాల్ మొత్తం బాందినిలో మీకు మొత్తం ఈ మీనాకారి లోపల మళ్ళీ మీకు బందేజ్ ఇంట్రికేట్ వర్క్ ఉంటుంది. All these dupattas are also we're giving for 30 to 35% off. ఇది దీని raw silk kurta, raw silk మళ్ళీ ఇది కూడా బనారసే.
దీనికి రా సిల్క్ వచ్చింది. ఈ కాంబినేషన్ బాగుంది కదా శ్రీత.
అండ్ ఎస్, దీంట్లో ఉంది మనకి బేస్ ఇదే ఉంది కాబట్టి ఇదే కుర్తా వచ్చింది. ఇది కూడా మీకు 3, 4 ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ దొరుకుతుంది.
ఇది సెట్ మనకి అంటే మీటర్ ఎంత పడుతుంది?
సెట్ మీటర్ బట్టి ఇది యావరేజ్ అది చెప్తున్నాను కదా మీకు, యావరేజ్కి ఇది సమ్వేర్ బిట్వీన్ 2000 to 2400 లోపల వచ్చేస్తుంది మీటరు. అండ్ ఇది మీకు కుర్తా సెపరేట్ తీసుకుంటే దుపట్టా మాత్రం మీకు 30 to 35% off. So ఇది యావరేజ్గా మీకు అరౌండ్ 6,000 to 7,000 వచ్చేస్తుంది.
శ్రీత, ఇది సింగిల్గా వాళ్ళ బ్లౌజ్కి కావాలంటే ఇస్తారా 1 మీటర్?
మెటీరియల్ ఉంటే ఇస్తాను నేను. ఇప్పుడు బేస్లో ఇప్పుడు మనకు అందరు కుర్తా సెట్స్ లాగా తీసుకున్నారు అనుకోండి, ఉంటే నేను ఎక్స్ట్రా ఉంటే పీసెస్ నేను డిస్కౌంట్లో ఉన్నాయి అదే ప్రైస్కి ఇచ్చేస్తాను. You can take.
అంటే బ్లౌజ్కి కూడా బాగుంటుంది కదా.
ఎస్, చాలా బాగుంటుంది. So this is pure raw silk with pure munga silk dupatta. మీకు ఫినిష్డ్ ఉన్న దుపట్టాస్. ఇది pure munga silk and this is pure raw silk.
ఓకే, ఇది ఇంకా ఫైన్, ఇది ఇంకా ప్రీమియం. దీన్ని టిఫ్లీ వర్క్ అంటారు. ఈ వర్క్ ఉంది కదా, ఈ టిఫ్లీ వర్క్లో మీకు ఇవి ఎంత పెద్దగా ఉంటే that is the price of the dress and the dupatta ఏదున్నా కూడా.
టిఫ్లీ ఎంత cost?
సో ఇది ఓన్లీ దుపట్టా మనకు 25,000, 30% off,
2500?
25,000. ఇవన్నీ రాయి బందేజ్. అండ్ ఈ క్వాలిటీ ఆఫ్ వర్క్, ఈ క్వాలిటీ ఆఫ్ దుపట్టా మనకి చేయాలి అంటే హ్యాండ్లో చాలా కష్టం. అండ్ విత్ బందేజ్ మీకు కడ్డీ జార్జెట్ ఇది నార్మల్గా మనకి మెషిన్ వీవింగ్లో దొరుకుతుంది. హ్యాండ్తో చేసి, హ్యాండ్ డై చేసి విత్ this ఇది ఉన్నందుకు ప్రీమియం.
సో దుపట్టానే మనకి 25,000 ఉంటే మరి శారీ ఎంత ఉంటుంది శ్రీత?
ఎస్, శారీ ఇవన్నీ మీకు 30, 40, 50కి తక్కువ దొరకవు.
అవునా?
అంటే మీకు జెన్యున్గా హ్యాండ్ చేసే వాళ్ళతోని మనం చూసుకుంటే మనకు వచ్చే ప్రైజెస్ చాలా decent. And this is a Banaras kurta. మీరు యావరేజ్గా మీకు this kurta is ఇప్పుడు ఈ క్వాలిటీ ఇచ్చేది మనము చందేరి, బనారస్ రా సిల్క్ కాదు, ఇది చందేరి. ఇవి మనకు అరౌండ్ 1800 to 2000 లోపల వస్తుంది పర్ మీటర్.
ఓకే, ఇందులో మనకి 2 ఆప్షన్స్ ఉన్నాయా?
ఎస్, ఇది కతాన్,
ఇది కథాన్.
is katan Banaras with again munga silk.
okay
ఇవి యావరేజ్గా మనకు 2 to 3 meters ఉంటుంది దుపట్టా, పెద్ద దుపట్టాస్. సో దుపట్టాస్ అన్నీ కూడా మీకు అరౌండ్ 30 to 40% ఆఫ్లో ఉన్నాయి. ఎవ్రీథింగ్ యావరేజ్గా మీకు ఇవి సమ్వేర్ బిట్వీన్ 5,000 to 7,000 లోపల వస్తాయి. ఓన్లీ బనారస్ బందేజ్ ప్రీమియం ఎందుకు అంటే దాంట్లో అంతా హ్యాండ్ వర్కే, రాయి బందేజ్ చేసి మళ్ళీ మనకి డైయింగ్ చేయాల్సి వస్తుంది కాబట్టి.
ఓకే, ఇందులోనే సేమ్.
ఎస్, ఇది మీకు అరౌండ్ ఈ కుర్తా మీకు అరౌండ్ 4.5 to 5 meters ఉంటుంది. అండ్ ఇది నేను వేసుకున్నట్టే Mukesh. And this it's a choice, మీరు ఇట్లా వేసుకోవచ్చు, డై కూడా చేయించుకోవచ్చు.
అదే అదే.
యూజువల్గా మనకి వర్క్ చేసేది 100% ప్యూర్ క్రీమ్ కూర మీదనే వస్తుంది. డైయింగ్ అనేది మన చాయిస్. సో ఇది మీకు అరౌండ్ 4.5 5 meters kurta వస్తుంది. దీని లోపలంతా మీరు చూస్తే జకాడ్ ఉందండి. ఈ ఈ ఈ డిజైన్ లోపల జకాడ్ ఉంది. మళ్ళీ బందేజ్ వచ్చింది. ఇది కూడా this is reverse process. ఏంటంటే ఫస్ట్ రెడ్ డై చేసి మళ్ళీ మొత్తం వైట్ డై చేస్తే అప్పుడు ఈ డిజైన్ వస్తుంది.
ఓకే,
సో చాలా టెక్నిక్స్ ఉంటాయి దీంట్లో చేసేది. అండ్ మీకు ఈ కలర్ రావాలి అంటే అది ఒకటే ప్రాసెస్ నేను చెప్పింది. అండ్ రోలింగ్ చేసుకుంటే మీకు ఇవన్నీ పర్ఫెక్ట్గా 2.5-3 meters వచ్చేస్తుంది.
రోలింగ్ చేస్తే వస్తుంది.
సో దీంట్లో కూడా మీకు 2-3 ఆప్షన్స్ ఉన్నాయి.
దుపట్టాస్ హైలైట్ కదా ఈసారి.
ఎస్, దుపట్టాస్ నేను wantedly I'm giving you beige because మీకు ఏ కలర్ కావాలంటే ఎప్పుడంటప్పుడు మార్చుకోవచ్చు. ఇది కూడా నేను వేసుకునేలాంటి క్వాలిటీ, మొత్తం హెవీ వర్క్. దీనికి బనారస్ వస్తుంది, దీనికి బనారస్ వస్తుంది. అండ్ ఇవి చాలా మటుకి you should get them around 5,000 to 6,000 లోపల వచ్చేస్తాయి. సో చాలా మంచిగా మీరు యూజ్ చేసుకోవచ్చు. కలర్స్ మళ్ళీ మళ్ళీ మార్చుకొని వేసుకోవచ్చు. లేదు మమ్మల్ని డై చేయించమన్నా డై చేయించి కూడా ఇస్తాను నేను.
ఇది కూడా కడ్డీ జార్జెట్లో
ఎస్, దీంట్లో కూడా మీకు బందేజ్ ఉంది. అన్నిట్లో హ్యాండ్ అనేది కంపల్సరీ ఉంది. హ్యాండ్ వర్క్, హ్యాండ్ వీవింగ్ కాకుండా మనకు మల్టీ కలర్లో బందేజ్ కూడా వచ్చేస్తుంది. Now we get our butter silks.
Butter silk.
ఇవి యావరేజ్గా మనకి ప్రతి ఒక్క సెట్ 5000 ఉంది. 30% ఆఫ్ 35. అసలు ఎప్పుడు ఇవ్వలేదు, first time because the production is so much I'm giving them top and dupatta ఉంది అండ్ హెవీ ఎంబ్రాయిడరీ.
ఇది complete set 30 dupatta. Nice, చాలా క్లాసీ ఉంది.
దీని మీద ఉన్న ఈ ఎలిమెంట్సే పిక్ చేసుకొని ఈ దుపట్టా మీద ఏంటంటే పెద్దగా చేయించినాం జూమ్ చేసి.
క్లాసీ లుక్ కదా Sritha.
Yes, this comes with cross stitch. మీకు అదే కావాలంటే అదే తీసుకోవచ్చు, క్రాస్ స్టిచ్ కావాలంటే క్రాస్ స్టిచ్ కూడా తీసుకోవచ్చు.
ఇందులో మీరు ఏ సెలెక్ట్ చేసుకున్నా 3500 అంటండి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది, మంచి క్రాస్ స్టిచ్ ఉంది, చాలా బాగుంది. సో ప్రీమియం డ్రెస్సెస్ నాకు ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ జాన్లో.
దీనికి లైనింగ్ కూడా అవసరం లేదు.
లైనింగ్ is a choice, మీరు స్లిప్ వేసుకోవచ్చు, లేకపోతే యాజ్ it is కూడా వేసుకోవచ్చు.
యాజ్ టీస్గా వేస్తే ఏమన్నా పిగులుతుందా శ్రీత? పిగలేదు.
Is machine wash friendly ఇది ఈ కలెక్షన్.
ఓకే,
నెక్స్ట్ చాలా నాకు చాలా ఇష్టము, నాకు చాలా ఫేవరెట్ మటీరియల్ మల్ చందేరి.
మల్చింది.
ఎస్, ఈ మల్ చందేరి ఇవన్నీ నేను ఇచ్చేది మీకు అంతా కూడా పార్టీ వేరే. ఇవి కూడా యావరేజ్గా మీకు 25 to 30% off.
Oh super. So మనకి సెట్ ఎలా వస్తుంది?
So యావరేజ్గా మనకి ఇవి 6 to 7 పడుతుంది. బట్ నేను స్టాండర్డ్గా అందరికి ఆఫర్ చేయాల్సింది, నేను నా first time collection, first production అని చెప్పేసి యావరేజ్గా ఎనీ సెట్ మీకు 48 to 52 లోపల వచ్చేస్తాయి.
Okay,
Work depending on the work. So అన్నిటికి కూడా pricing we will clearly mention in the WhatsApp channel, nothing we will hide. మీకు ప్రతి ఒక్క సెట్ డిజైన్ ఎక్కేగానే దాంట్లో కింద ప్రైజెస్ వచ్చేస్తాయి.
కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
లావెండర్. సో ఇది ఇంకా దీనికన్నా హెవీ వర్క్ ఉంది, కానీ దీనికన్నా తక్కువ కూడా అవ్వచ్చు ప్రైజింగ్.
కలర్ కాంబినేషన్స్ చూడండి. సెల్ఫ్ వచ్చేసింది కదా దుపట్టా.
యా, అన్నిటికీ సెల్ఫే, ఎందుకంటే ఇప్పుడు మొనోటోనే ఫ్యాషన్. బాటమ్ ఇప్పుడు కాంట్రాస్ట్ వేస్తున్నారు అన్నిటికీ. టాప్ అండ్ దుపట్టా ఒక షేడ్, బాటమ్ కాంట్రాస్ట్. ఇది it is tissue, Chanderi tissue. మల్ చందేరిలో మీకు ఆ మెరుపు కనిపించదు, చాలా మైల్డ్గా ఉంది ఆ మెరుపు. ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది it is tissue,
and దుపట్టాకి టాప్కి same fabric ఇచ్చారు.
same fabric మల్ చందేరి. మీకు designing wise if you want get the stitching done with me, because we're running offers, మీరు ట్రై చేయొచ్చు. ట్రయల్కి వచ్చి ఫిట్టింగ్స్ అన్ని ఇవ్వచ్చు, మీ లేకపోతే పీస్ అన్ని ఇక్కడ పంపించండి, మేము చేసి పంపిస్తాము. మీకు ఫినిషింగ్స్ మాత్రం దుపట్టాకు అన్నీ మేము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫినిషింగ్స్ చేసి ఇస్తాం.
దీని కాస్ట్ ఎంత పడుతుంది?
ఇప్పుడు ఇవి యావరేజ్గా మీకు ఎనీ పీస్ మీకు ఎన్ని ఉన్నాయి కలర్స్ చూడండి, 7-8 కలర్స్ ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7 5 కలర్స్ ఉన్నాయా?
అంతేనే, 5 ఉన్నాయి.
ఈ 5 కలర్స్ మీరు ఎనీ వన్ పీస్ తీసుకున్నా, 2 పీసెస్ తీసుకున్నా each set will be 3000.
3000 అంట. సైడ్ నుండి చూస్తే టిష్యూ కనిపిస్తుంది, మామూలుగా వేస్తే
టిష్యూ ఉందండి, పార్టీ వేర్. ఇవన్నీ మీకు మంచిగా పార్టీ వేర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ యావరేజ్గా నేను లాస్ట్ టైం ప్రొడక్షన్ చేసిన మీకు 5000కి తక్కువ ఏ సెట్ ఇవ్వలేదు. సో అన్నీ కూడా మీకు అరౌండ్ 25 to 30% off.
Yes,
And రెండు కలిపి మీరు అనార్కలి కుట్టించుకోవచ్చు, అది కూడా నేను డిజైన్ చేయించిస్తాను మీకు.
కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
ఎస్, బాగుంది, చాలా బాగుంది.
ఇది భలే ఉంది. నెక్స్ట్
మళ్ళీ సిల్క్ మీద మీకు ముంగా సిల్క్ది దుపట్టా, అన్నిటి మీద హ్యాండ్ వర్క్ చికెన్ కారీ ఉంటుందండి.
ముంగా సిల్క్
Now mul Chanderi. This is a top and dupatta. ఇవి కూడా మీకు అన్ని 2.75 ఉన్నాయండి కుర్తాసు. అండ్ దుపట్టాకి మీకు 4 సైడ్ స్కాలప్.
స్కాలప్ వచ్చింది.
యా, ఇది యాక్చువల్గా నాకు ఇందాక ఒక 1 అవర్ బ్యాక్ క్లయింట్ ఉన్నారు మీరు రానప్పుడు. She only got this similar dupatta for 5,000 ఒక బ్రాండెడ్ స్టోర్లో.
ఓ,
సో మనమన్నా నేనన్నా ఒక సెట్టే నేను మీకు ఆ రేంజ్లో ఇస్తున్నాను అంటే నాకు 3 సెట్స్ కావాలి పక్కన పెట్టని చెప్పి వెళ్ళిపోయింది.
ఎంత పడుతుంది శ్రీత అప్పుడు?
సో ఇప్పుడు ఈ సెట్ మనకు మొత్తం యాక్చువల్గా అయితే కంపేర్ చేసి చూసుకుంటే ఈ వర్క్కి మనం ఇచ్చే క్వాలిటీకి they should be around 7,500 పడాలి మనకి, అంటే ఈ క్వాలిటీకి, ఈ ప్రైస్కి, ఈ వర్క్కి. బట్ మనం అదే రేంజ్లో 5,000కి ఆఫర్ చేస్తున్నాను నేను.
So 5000 top and dupatta.
Yes, and full heavy work, చాలా బాగుంటుంది.
కాంబినేషన్ కూడా బాగుంది.
ఎస్, అన్ని మంచి sober colours, super fine quality. Lavender ఉంది, బేబీ పీచ్ ఉంది, ఎల్లో ఉంది, లైట్ పౌడర్ బ్లూ ఉంది.
ఆరెంజ్ ఉంది. Yeah,
This is munga.
Munga
ఇది మాత్రం మనకి టాప్ అండ్ దుపట్టా వస్తుంది. 2.5 to 2.75 రెండు కూడా వస్తాయి. 8,000ది మనకి 5,000కి వచ్చేస్తుంది.
5000 top and dupatta.
Yes, 100% handloom. ఇది pure Italian silk, 100% hand woven. Better ఎందుకు అంటే మనకు మన్నాలు అవి ఏదో తెచ్చుకున్నామా అయిపోయినట్టు అని కాకుండా. And this is with Mukesh Swapna మన ఛానల్ నుంచి అప్లోడ్ చేసాము. ఈ డ్రెస్సెస్ అన్నీ నేను 12,000-13,000కి అమ్మాను మన దాంట్లో. This time we're offering the same thing, same pieces for 9,000.
Okay, top and dupatta.
14,000, 15,000 అన్ని రేంజెస్ అమ్మాము. ఇట్లాంటి ప్రీమియం డ్రెస్సెస్ మాత్రం మీకు 7,000 to 10,000 లోపల వచ్చేస్తాయి.
ఇందులో 2 ఆప్షన్స్ ఇప్పుడు.
Yes, 2 options.
ఇది Tussar,
Yes, 100% handloom tussar, desi tussar.
జేసీ టసర్.
అన్నిట్లో hand work, hand block print, pure desi hand woven tussar, top and dupatta.
ఏ తీసుకున్నా సేమ్ కాస్ట్ లేకపోతే సపరేట్ సపరేట్ కాస్ట్ ఉంటుందా?
ఇప్పుడు మీకు ప్రీమియము కలెక్షన్లో నేను ఇండివిజువల్గా ప్రైజెస్ పెట్టేస్తాను. బట్ మీ టాప్ అండ్ దుపట్టా తీసుకుంటే టాప్ అండ్ దుపట్టా ప్రైజే వస్తుంది. ఇవన్నీ మేము 14,000కి అమ్మాము. These all will be coming for that same 10,000.
10,000 top and.
Yes, 100% handloom and hand works. So మీకు ప్రీమియం సూట్స్, ప్రీమియం డ్రెస్సెస్ అని అనుకుంటే చాలా బాగుంది సార్ కలెక్షన్. మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే అవ్వదు. గ్రేది కూడా చాలా బాగుంది కాంబినేషన్.
ఇదిగోండి, మళ్ళీ ఇది వేరే ఉంది.
ఇది ముంగా సిల్క్ అండి, హ్యాండ్లూమ్ ముంగా సిల్క్. ఇవి కూడా మీకు యావరేజ్గా 2,000 రూపీస్ పర్ మీటర్ పడుతుంది.
మళ్ళీ ఇది శ్రీత మల్చందేరి.
ఇది మల్ చందేరి. ఇవి మీకు 4,500%.
ఓకే
అన్ని అరౌండ్ 25 to 30% off. Loom మాత్రం ఇప్పుడు మీకు ఇది ఇచ్చేది దీంట్లో చూస్తే లూమ్ మాత్రం హ్యాండ్లూమే, ఒక ఎంబ్రాయిడరీ మాత్రం మెషిన్ ఎంబ్రాయిడరీ.
ఓకే,
సో ఇప్పటి నుంచి ప్రతి వీక్ మీకు only exclusive premium quality, 100% handlooms and very very dignified stock వస్తూనే ఉంటుంది. We will keep uploading and we will try not to miss every week, every Sunday వస్తుంది మీకు. ఎలా ఉంది స్వప్న స్టాక్?
ఈ బేస్ కలర్ చాలా బాగుంది శ్రీత, బాగుంది.
చాలా బాగుంది కదా ఇది కలర్, నాకు కూడా చాలా నచ్చింది. సో ప్రీమియం మెటీరియల్స్ మాత్రం మీకు మోస్ట్లీ ఇదే ఇంతవరకే మేము ఈ వీక్కి చాలా ప్రయారిటైజ్ చేసుకుని ఈ వీక్లో పెట్టేసాం. ఎందుకంటే శ్రావణ మాసం రాఖీ గిఫ్టింగ్కి అసలు మీకు సూపర్బ్ అండి.
చాలా మంది ప్లాన్ చేస్తారు.
ఈ ప్రైజింగ్ అండ్ క్వాలిటీ సూపర్బ్, చాలా బాగుంటుంది. వేసుకున్న చాలా డిఫైన్డ్గా చాలా బాగా అనిపిస్తాయి.
మళ్ళీ ఇది డిఫరెంట్ ఉంది,
ఎస్, ఇవి మీకు అరౌండ్ 5000 అట్లా పడుతుంది. కొంచెం ఒక 500 up and down, but similar రేంజ్లోనే వస్తాయి అన్నీ. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా స్వప్న కలర్స్?
బాగున్నాయి, చాలా డీసెంట్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ మీరే చూడాలి.
And this is my most favourite. ఇది లాస్ట్ పీస్. లాస్ట్ ఎందుకు పెట్టానంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఒక్కటే కలర్ వచ్చింది. I'm expecting baby pink in this. So ఇది మాత్రం మీకు 6000 పడుతుంది. టాప్ అంతా వర్క్ వస్తుంది మీకు. ఇవి చేతులకు కూడా ఈ వర్క్ వచ్చేస్తుంది మీకు, అంటే అంత పెద్దగా ఉంది మెటీరియల్ కూడా. అండ్ దుపట్టా
శ్రీత ఇచ్చే మెటీరియల్ని కరెక్ట్గా యూస్ చేసి డిజైన్ చేస్తే కనుక నిజంగా చాలా బాగుంటుందండి. ఈ వీక్లో అయితే అన్ని ఎక్స్పెన్సివ్ థింగ్స్ అండ్ ప్రీమియం పెట్టామన్నమాట. ఎందుకంటే శ్రావణ మాసం పండగలు, గృహప్రవేశాలు, ఫంక్షన్స్.
ఇంకా స్టార్ట్ అయిపోయింది మనకి పండుగలు, అన్ని పెద్ద పెద్ద పండుగలు స్టార్ట్ అయిపోతాయి. సో వెరీ నైస్ కలెక్షన్. మీకు 30-40% ఆఫ్ ఫస్ట్ టైం ఇస్తున్నాను on this premium, because I genuinely felt మనకి ఇవ్వాలి. మన క్లయింట్స్ చాలా చాలా మంది they are associated with this almost for 2-3 years. So I'm happy that I'm giving this offer during this beautiful occasion. మనకి శ్రావణ మాసం అంటే ప్రతి వీక్ ఏదో ఒకటి ఉంటుంది.
అవును. సో ఈ వారం స్టాక్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ ఎవ్రీ సండే శ్రీత దగ్గర కలుద్దాం. బాయ్.
బాయ్.